అనసూజ 14వ వార్డు అంటారు. రాత్రి 1 గంటకు కూలిపోయింది. మూత్రం ప్లేస్ నుండి బిల్లు మనంగానే అవతలికి బయటకు వచ్చినాం. ఇక ఇట్లనే అనుకున్నాం, పెట్టుకున్నాం కానీ రాలేదు. పెట్టుకున్నాం అది కూడా రాలేదు. 40 సంవత్సరాలు అయిందనే ఉంటున్నాం. అందరికి చెప్తున్నాం, సార్లు వచ్చిన వాళ్ళకి అందరికి చెప్తున్నాం, కానీ ఎవరు కూడా మాకు ఇంతవరకు కూడా ఏది కూడా చేయలేదు. ఇల్లు ఇచ్చి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినంటే బాగుండు. ఇందిరమ్మ ఇల్లు అన్న, డబల్ బెడ్రూమ్ అన్న. ఇప్పుడు ఉండేదానికి పక్క వాళ్ళ ఇంట్లో అంటే ఎన్ని రోజులు అంటాము. అందులో ఉన్న సామాను, వంట రూమ్లో సామాను ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది.
అన్ని ఖరాబ్ అయినాయి, అన్ని మట్టిలోనే తవ్వుతేస్తాయి.
అన్ని ఖరాబ్ అయినాయి. ఏం చెప్పాలని అర్థమవుతలేదు. అందరికీ దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మీకు డబల్ బెడ్రూమ్ అన్నా ఏదన్నా ఇంత పండుకుంటానికి ఏదన్నా కావాలని కోరుతున్నాము. అందరికి దయచేసి చెప్తున్నాం. మా ఇండ్లన్నా ఏదన్నా ఏది 40 సంవత్సరాలు ఇంట్లోనే ఉంటున్నాము, మాకేం కూడా లేదు. వాళ్ళకు అందరికీ నమస్తే చేసి చెప్తున్నా, డబుల్ బెడ్రూమ్ అన్నా ఏమన్నా ఉంటే ఇచ్చినా కానీ మేము అందులోకి పోతాం. మీకు అందరికీ నమస్తే చేస్తున్నాం.